జనజాతర మధ్య మండే ఎండను సైతం లెక్క చేయక తరలివచ్చిన మహిళా లోకంతో కలిసి కాకినాడ సిటీ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు.
కాకినాడలో అధిక జనసందోహం మధ్య అట్టహాసంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నామినేషన్ దాఖలు ప్రక్రియ జాతర మహోత్సవాన్ని తలపించింది. భారీ ఎత్తున బ్యానర్లు, ఫ్లెక్సీలు, క్రేన్ గజమాలలు, మహిళలతో కోలాటాలు, డప్పుల డాన్స్, కేరళ చండీ మేళతాళాల మధ్య ర్యాలీని నిర్వహించారు. ముందుగా సినిమా రోడ్లో ఉన్న ఆనంద్ భారతి గ్రౌండ్స్ లో జన సమీకరణ చేపట్టి అక్కడి నుండి భారీ ఊరేగింపుతో మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని రిటర్నింగ్ ఆఫీసర్ జై వెంకట్రావుకు 2 సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి మాట్లాడుతూ తనపై నమ్మకంతో వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీఫార్మ్ ఇవ్వడాన్ని తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పార్టీకి విశ్వాసభద్రులుగా కొనసాగుతూ తిరిగి శాసనసభ్యుడి ఘన విజయం సాధించడం ఖాయమన్నారు. ప్రజలకు అండగా ఉంటూ సేవలు అందిస్తానని తెలిపారు. నామినేషన్ల పర్వం సందర్భంగా చేపట్టిన ర్యాలీలో అడుగడుగునా ఎన్నికల సంఘం నిఘా వ్యవస్థ క్షుణ్ణంగా పరిశీలించిందని, ఈ దఫా ఎన్నికల సంఘం కఠిన నియమాలు విధించడంతో కేవలం 5 మందిని మాత్రమే నామినేషన్ వేసేవారు కూడా అనుమతించడం కారణంగా పెద్ద సంఖ్యలో మాజీ ప్రజాప్రతినిధులు, మహిళా నాయకులు నడి రోడ్డుపై మండే ఎండను సైతం లెక్క చేయలేదని తెలిపారు. అభిమానులతో భానుగుడి కూడలి జనసముద్రాన్ని తలపించింది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి 2 సెట్ల నామినేషన్ పత్రాలతో పాటు రెండవ అభ్యర్థిగా తన సతీమణి మహాలక్ష్మి పేరట కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, కాకినాడ సిటీ వైకాపా అధ్యక్షురాలు Sunkara Sivaprasanna Sagar, Kakinada urban development authority chairperson Ragireddy Chandrakaladeepti, Kakinada వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, నాయకులు సుంకర విద్యాసాగర్, రాగిరెడ్డి సుబ్బారావు, ఎస్ఎస్ఎన్ రాజు, మత్స్యకార నాయకులు కాటాడి జానకీరాం, అంకాడి సత్యబాబు, చెక్కా చక్రవర్తి, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. నామినేషన్తో పాటు ఏ ఫామ్ ని, బి ఫామ్ ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలు సేవ చేసుకున్నాను. మరొకసారి సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
కాకినాడ పట్టణ ప్రజలకి మంచికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను. సంక్షేమ పరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశారు. అభివృద్ధి పరంగా కాకినాడ పట్టణంలో గతంలో ఎప్పుడూ ఏ ఎమ్మెల్యే చేయనటి విధంగా నేను అభివృద్ధి చేశానని నేను భావిస్తున్నాను. ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా 2019 అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ గెలక ముందు కాకినాడ ఎలా ఉంది, 2019 తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ గెలిచిన తర్వాత ఎలా ఉంది అభివృద్ధి అని మనస్ఫూర్తిగా ప్రజల్ని ఆలోచించుకోమని చూడమని ప్రార్థిస్తూ ఈ రోజు నామినేషన్ చేశాను. కాకినాడ పట్టణ ప్రజలందరూ పెద్ద మనసుతో నన్ను దీవించి ఆశీర్వదించి గతంలో ఎలాగైతే నన్ను ఎన్నుకున్నారో అలాగే అఖండమైన మెజారిటీతో గెలిపించమని ఎన్నుకోమని కోరుకుంటూ మరొక 5 సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశాన్ని కాకినాడ పట్టణ ప్రజలందరూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మీద నమ్మకం ఉంచి మరలా ప్రజల్లో ఉన్నాను, ప్రజల్లో తిరిగాను, ప్రజల కోసం చేశానని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరలా నాకు బీఫామ్ ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ పట్ల విశ్వాసంతో, పార్టీ పట్ల గౌరవంతో, నేను నా మీద నమ్మకంతో, నా మీద గౌరవంతో ఈ రోజు పెద్ద ఎత్తున కాకినాడ పట్టణం నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలిరావడం జరిగింది నామినేషన్ వేసే సమరంలో. కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా దీవించమని, ఆశీర్వదించమని, గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.